సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలం పోలేపల్లి గ్రామంలో శనివారం పన్నెండు గంటల పది నిమిషాల సమయంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత వాల్మీకి మహర్షి జ్యోతుల మహోత్సవ కార్యక్రమంలో మహిళలతో కలిసి పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మాట్లాడుతూ, రామగిరి మండలం పోలేపల్లి గ్రామంలో వాల్మీకి కులస్తుల ఆధ్వర్యంలో వాల్మీకి మహర్షులకు జ్యోతులు మహోత్సవ కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించడం జరిగిందని, స్థానిక మహిళలతో కలిసి వాల్మీకి మహర్షి విగ్రహం వరకు జ్యోతుల మహోత్సవ కార్యక్రమంలో పాల్గొని వాల్మీకి మహర్షి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగిందని, రానున్న రోజుల్లో రాప్తాడు నియోజకవర్గంలో వాల్మీకి కులస్తుల అభివృద్ధి కోసం తమ వంతు సహకారాన్ని అందజేస్తామని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ రంగయ్య, పలువురు వాల్మీకి కులస్తులు, స్థానిక వాల్మీకి మహిళలంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.